ఒక ఊరి చివర చాలా కాలంగా మూసి ఉన్న ఒక పాడుబడిన పాత బంగ్లా ఉండేది. పిల్లలందరూ దాన్ని దెయ్యాల కొంప అని పిలిచేవారు. కాని మన కథలో హీరోలు మాత్రం బంటి, చంటి. వాళ్ళిద్దరూ చాలా ధైర్యవంతులు. కాని చిన్న శబ్దానికే ఉలిక్కిపడే రకం. ఒకరోజు రాత్రి ఆ బంగ్లాలో నిజంగా దెయ్యముందా అని తెలుసుకోవడానికి టార్చ్ లైట్లు పట్టుకుని బయల్దేరారు. సీన్ 1. భయపెట్టే గేటు. బంగ్లా గేటు దగ్గరికి రాగానే గాలి వేగంగా వీచింది. గేటు కిర్ర్ కిర్ర్ అంటూ భయంకరంగా తెరుచుకుంది. బంటి వణికిపోతూ, ఒరే చంటి, మనము వెనక్కి వెళ్ళిపోదామా అన్నాడు. చంటి ధైర్యం తెచ్చుకుని, భయపడకురా, అది గాలికి శబ్దం చేస్తోంది అంతే అని లోపలికి నడిచాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే లోపలంతా చీకటి. గోడలమీద సాలీడుగూళ్ళు. అకస్మాత్తుగా టాప్ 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 ఏదో నడుస్తున్న శబ్దం. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకున్నారు. అప్పుడు ఒక మూల నుండి రెండు మెరుస్తున్న కళ్ళు. అవి నెమ్మదిగా వాళ్లవైపే వస్తున్నాయి. భౌ భౌ. బంటి భయంతో అరిచాడు, దెయ్యం, దెయ్యం, పారిపోరా! అంతలోనే ఆ మెరుస్తున్న కళ్ళున్న ఆకారం ఒక్కసారిగా గాలిలోకి ఎగిరి మ్యావ్ అని అరిచింది. చంటి టార్చ్ వేసి చూశాడు. అక్కడ దెయ్యం లేదు. అది ఒక నల్ల పిల్లి. దాని తలకి ఒక తెల్లటి ప్లాస్టిక్ కవర్ చిక్కుకుంది. తీయలేక ఇబ్బంది పడుతూ అరుస్తోంది. ఆ కవర్ గాలికి ఎగురుతుండడంతో అది దెయ్యంలా కనిపించింది. చంటి నవ్వుతూ ఆ పిల్లి తలలో ఉన్న కవర్ తీసేశాడు. బంటి ఊపిరి పీల్చుకుని, హమ్మయ్య, ఇది పిల్లి దెయ్యమా అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ ఆ పిల్లిని ఎట్టుకుని ఇంటికి పరిగెత్తారు. నీతి: భయానికి అసలు కారణం తెలియకముందే భయపడకూడదు.